హైదరాబాద్లోని హైదరాబాద్లో జెట్ విమానాల రెక్కలు తయారు చేయాలనుకుంటున్నారు. టాటా లాక్హీడ్ జాయింట్ వెంచర్ అనమాట. విమాన పరికరాల అడ్డాగా హైదరాబాద్ తయారు చేయాలని అనుకుంటున్నారు. ఇప్పటికే హెలికాప్టర్ క్యాబిన్లు, ఇతర విభాగాలు ఇటు ఇతర విడిభాగాలు ఇక్కడ తయారవుతున్నాయి. తాజా యుద్ధ విమానాలకు సంబంధించి రెక్కలు కూడా ఇక్కడ తయారు కాబోతున్నాయి. వీటికి టాటా లాక్హీడ్ జాయింట్ వెంచరు వస్తుందన్నమాట. ఈ రెక్కలను F sixteen block seventy fighter జెట్లో వినియోగించనున్నారన్నమాట. రెండేళ్ళలో తొలి ఉత్పత్తి మొదలవుతుంది. ఇప్పుడు ఇరు సంస్థల ఒప్పందం ప్రకారం టిఎల్ఎంఏఎల్ ఇరవై తొమ్మిది ఫైటర్ వింగ్ ఫిష్ వెంట్ను తయారు చేయబోతుంది అనమాట. రెండేళ్ళ తర్వాత జెట్ రెక్కల ఉత్పత్తిని ప్రారంభించవచ్చు అనమాట. భారత విమానయానానికి నూట పద్నాలుగు ఒక వెయ్యి ఒక వంద పద్నాలుగు నూతన ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్లు ఈ లాక్హీడ్ మార్టిన్ తయారు చేసి ఇవ్వనుందనమాట. ఇవి కూడా ఇక్కడే తయారవుతాయి అనమాట. లాక్హీడ్ మార్టిన్ హైదరాబాద్లోనే రెండు వేల పదిలోనే ఏర్పాటు చేసిన హెలికాప్టర్ సంబంధించిన బాడీని మాత్రం తయారు చేస్తున్నారు. బాడీ తయారు చేసి ఇతర దేశాలకు ఎగుమతి చేస్తున్నారు. వీటిలో కొన్నింటిని దేశీయ భద్రత దళాలకు కూడా సరఫరా చేస్తుంది. ఇప్పుడు F sixteen block seventy by seventy two jet వింగ్స్ని కూడా తయారు చేస్తున్నారు. భవిష్యత్తులో వీటిని తయారు చేస్తున్నారు కూడా భారత్లోనే. ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టులో లాక్హీడ్ మార్టిన్తో సహా టాటా గ్రూప్ భాగస్వామ్యం కావడంతో మనం టాటా చైర్మన్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.